మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారి నివాసం సాగర్ బంగ్లా, మలబార్ హిల్స్, ముంబైలో ప్రత్యేకంగా మహారాష్ట్రలో ఉన్న పద్మశాలి కుల ప్రముఖులు మరియు బాంధవులు మహారాష్ట్ర రాజ్య మాగస్ ప్రవర్గ పద్మశాలి మహాసంఘ్ SBC ఆధ్వర్యంలో కలిసి పద్మశాలిల సమస్యలు వారికి తెలిపారు. ఇట్టి సమయంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో పాటు OBC Rashtriya అధ్యక్షులు K Laxman, Bhupendra Yadav, Vijay Chaudhary మరియు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో SBC అధ్యక్షులు అశోక్ ఇందపురితో భీవండి నుండి అఖిల పద్మశాలి భీవండి కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు కొంకా మల్లేశం, న్యాయదాన్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి గారు వెళ్ళి అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున వినతి పత్రం మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి అందజేశారు. ఇవి అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈరోజు అఖిల పద్మశాలి సమాజం భీవండి సంస్కృతి భవనంలో రాజు గాజంగి గారితో SNN news Ganesh Chilka interview చేశారు. ఇట్టి సమయంలో బాలకృష్ణ కళ్యాడప్, సాగర్ ఎల్లే, కొంకా మల్లేశం, మోహన్ వల్లాల్, ట్రస్టీ వేముల నర్సయ్య, పాస్కంటి లక్ష్మణ్, న్యాయదాన కమిటీ చైర్మన్ శ్రీనివాస్ ఎలిగేటి మరియు తదితరులు ఉన్నారు.
మన పద్మశాలి సమాజం యొక్క మీటింగ్ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారి నివాస స్థానంలో పద్మశాలి బాంధవులందరినీ మహారాష్ట్ర నుండి పిలవడం జరిగింది. అందులో ప్రతి ప్రాంతం నుండి వాళ్ళ ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి నివేదన ఇవ్వడం జరిగింది. అందులో పెద్ద ఎత్తున మన భీవండి టొరెంట్ సమస్య ఉండని, మన సమాజ్ భవన్ ఉండని, విద్యార్థుల SBC caste validity గురించి ఉండని, ఇలాంటి సమస్యలు కూడా మనం అక్కడ అతనికి అడగడం జరిగింది. అతను దానిలో పెద్దగా స్పందించి, అదేవిధంగా సోలాపూర్, నాందేడ్, జాల్నా ఈ ప్రాంతంలో కూడా అక్కడక్కడి సమస్యల గురించి అడగడం జరిగింది. మన టెక్స్టైల్, ఎట్లా టెక్స్టైల్ వృత్తికి మనకు వాళ్ళు గవర్నమెంట్ ఎలాగా మనకు సహకరించాలన్న ఉద్దేశాలు చూత అక్కడ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు కొత్త ఉద్యోగం గురించి ఏమన్నా సవలతులు ఇవ్వాలి. అంతేకాకుండా ఒకటి దీని గురించి ఒకటి మహామండలి తయారు చేసి, మహామండలి ద్వారా విన్కర్ మహామండలి తయారు చేసి దాని నుండి 15 లక్షల వరకు ప్రతి వ్యక్తికి వితౌట్ ఇంట్రెస్ట్తోని లోన్ ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశం కూడా ఉప ముఖ్యమంత్రి గారు వారు చెప్పారు. ఎన్నో సమస్యలు మన అతను విన్నారు. ఫస్ట్ టైం మహారాష్ట్రలో ఇలా జరిగిందికి కూర్చున్న సర్కార్ మనను పిలిచి మన సమస్యలు తెలుసుకొని మన సమస్యలను సాల్వ్ చేసే ప్రయత్నం మన దేవేంద్ర ఫడ్నవీస్ చేసినందుకు పద్మశాలి సమాజం తరపున అతనికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ఎన్నికలు జరగబోతుంది అని చేశారు సార్? ఎన్నికల స్టంట్ బాజీ ఎట్లా?
కాదండి, ఇది ఎప్పుడైనా కానీ దేవేంద్ర ఫడ్నవీస్ వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. అతను ఏక్నాథ్ షిండే దేవేంద్ర సర్కార్లో ఎన్నో మంచి నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ సమాజం ఎన్నోసార్లు అతనికి నివేదనలు పోయినాయి కి మా సమాజాన్ని పిలిచి మీరు మా సమస్యలు తెలుసుకోవాలని. అదే స్టంట్ మీద అతను మన నిన్న పిలవడం జరిగింది.